వాక్యమును విని దాని ప్రకారం చేయకుండా ఉంటే ఎవరో మోసం చేస్తే మన కోపం వస్తుంది. ఇప్పుడు మనల్ని మనమే మోసం చేసుకుంటే మనల్ని మనం ఏమనుకోవాలో మరి మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు. వేరే వాళ్ళు మోసం చేస్తే వాళ్ళని కొడతామో తిడతామో లేకపోతే వాళ్ళ గురించి 10 మందికి ప్రచారం చేస్తాం. ఏమని? ఈడెట్ట అంటాడు వాడిని నమ్మమాకని 100 మందికి చెప్తాం. ఇప్పుడు వాక్యం వినబడుతుంది. ఆ వాక్యము ఒక రకంగా చెప్పాలంటే పైన షేపు కాదు, కానీ నీ అంతరంగం ఏమై ఉందని ఈ వాక్యం అనే అర్థాన్ని తీసుకొచ్చి నీ ముందు పెడుతుంది. ఆదివారం సాయంత్రం రాగానే లేదా మిడ్ వీక్ లో కూడా తీసుకొచ్చి పెడుతుంది. అక్కడ ఏం కనపడుతుంది అంటే మన హృదయ అంతరంగం, మన ఆలోచనలు, మన ప్రవర్తన, ఇదంతా కనపడుతుంది. ఇప్పుడు మనకి కనపడ్డప్పుడు ఏమవుతుందంటే, ఇది నాది కాదు, అక్కడ నీదా, ఇది ఏమన్నా, ఈ చూడు అద్దంలో ఇది ఏదో కనపడుతుంది, ముఖం ఇట్టగా, నీ ముఖమా లేదా నీ హృదయమా, నీ హృదయమా, నీ హృదయమా? ఎవరి కాళ్ళు ఏమంటున్నారు? నాదైతే కాదు, నేనైతే ఇట్టా లేనని అంటారు. కానీ వాస్తవంగా ఉన్నదానిని వాక్యము మనకి ఎత్తి చూపించినప్పుడు అది కాదు అని అంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్న వారం అవుతామట. అప్పుడు వాక్యము కూడా దానివల్ల నీకు ప్రయోజనం కూడా ఉండదు, నిష్ప్రయోజనం అవుద్ది. దేవుని వాక్యం అంటుంది, యేసు ప్రభు అంటాడు, భూమి ఆకాశము గతించిపోవును కానీ నా మాటలో సున్నాయనను తప్పిపోదు అని చెప్పాడు. కానీ వాక్యమును విని దానికి సరిగ్గా నువ్వు ప్రతిస్పందించకుండా నాకు సంబంధం లేదులే అన్నట్టు కనుక నువ్వు ఉన్నట్లయితే అదేమవుతుందంటే ఆ వాక్యము నీ జీవితంలో నిష్ప్రయోజనం అవుతుందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అవతలకు పోయి నేను ఆ ముఖం కాదులే ఆ ముఖం అన్నట్టుగా ప్రవర్తిస్తారట. అటువంటి వారిగా దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు ఉండకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడమని ప్రార్థన చేసుకోవాలి. మాట్లాడినప్పుడు ప్రతిస్పందించి, ప్రభా నా ప్రార్థనకి సమాధానం ఇచ్చావయ్యా, దేనికి నేను ఎట్టున్నానో నాకు తెలియచే ప్రభా, తెలియచే ప్రభా, నేను ఇంటికాడ ప్రార్థన చేసుకున్నా. పాస్టర్ గారు అచ్చంగా నా గురించే అదేదో ఆయన నా పక్కనే ఉండి చూసినట్టు చెప్పాడయ్యా. నాతో ఎంత చక్కగా మాట్లాడావు ప్రభా, నా జీవితాన్ని అది ఎంత బాహాటంగా దాన్ని తెలియచేస్తున్నావయ్యా, నన్ను ఎంత ప్రేమిస్తున్నావు ప్రభా, ఎంత ప్రేమిస్తే నువ్వు నన్ను నాతో మాట్లాడుతున్నావు వాక్యం ద్వారా, ఎంత కనికరం నా మీద ఉంటే ప్రతి విషయంలో కూడా నన్ను సరి చేసుకుంటూ ఉన్నావు, నన్ను సరిదిద్దుతూ ఉన్నావు, నీ రూపంలోనికి నన్ను మారుస్తూ ఉన్నావు అని చెప్పి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనసు మార్చుకొని ప్రవర్తనను మార్చుకుంటే దేవుని రాజ్యానికి తగినట్లుగా మనం సిద్ధపడతాము. కొరకు ఏ రీతిగానైనా వాక్యం మన దగ్గరికి వస్తే మన దాన్ని తీసుకొని మన జీవితాన్ని మార్చుకుంటే అది నాకే దీవెన, నేను మారితే నాకే దీవెన. చెప్పండి హల్లెలూయా. నువ్వు మారాలనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ మాట మారడానికి నువ్వు తీసుకొని నువ్వు మారితే నీకే దీవెన. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవులారా, ఎప్పుడైతే వీళ్ళు ఏక